పహల్గాం ఉగ్రవాదుల దాడికి ప్రతిచర్యగా భారత భూమిపై దాడి చేస్తే పర్యవసానం ఎలా ఉంటుందో భారత్ చూపించిందన్నారు ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఎన్ ఈశ్వరరావు. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్లోని 11 ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసి ముఖ్యమైన ఉగ్రవాదులను అంతమొందించి భారత ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ సిందూర్ ద్వారా అద్భుతమైన విజయంతో ప్రపంచానికి మన సైనిక శక్తిని తెలియజేశామని అన్నారు ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఎన్ ఈశ్వరరావు. శ్రీకాకుళం నగరంలో 7 రోడ్ల కూడలి నుంచి రామలక్ష్మణ జంక్షన్ వరకు తిరంగా యాత్ర ర్యాలీ ఘనంగా నిర్వహించారు. సిటిజన్ ఫోరం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కూటమి నేతలు, వివిధ ప్రజా సంఘాల ప్రతినిధులు, మాజీ సైనికులు, స్వచ్ఛంద సంస్థలు ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సైనికులకు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీని సమర్థిస్తూ సిటిజన్స్ ఫర్ నేషనల్ సెక్యూరిటీ అనే బ్యానర్తో ర్యాలీ నిర్వహించారు. తిరంగా యాత్రలో రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాల వారు చురుగ్గా పాల్గొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నిర్ణయాత్మక నేతృత్వం వల్ల ఈ విజయం సాధించడం జరిగిందన్నారు. ప్రపంచ దేశాలకు భారత్ శక్తి సామర్థ్యాలు చాటి చెప్పిన విధంగా ఆపరేషన్ సిందూర్ సాగిందని, ఇది మనసుకు ఎంతో గర్వకారణమన్నారు. శుక్రవారం సాయంత్రం శ్రీకాకుళం నగరంలో వివిధ రాజకీయ పార్టీలు, స్వచ్ఛంద సంస్థల సారథ్యంలో జరిగిన తిరంగా యాత్ర ర్యాలీ ప్రదర్శనలో పెద్ద ఎత్తున యువత, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, వివిధ రాజకీయ పార్టీల నేతలు పాల్గొన్నారు.
పూర్తిగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన మీద విశ్వాసంతో తను ఏం చేసినా, ఎటువంటి నిర్ణయం తీసుకున్నా మేమంతా సిద్ధంగా ఉన్నామని ఆయనకి తెలియజేసిన ఘటన. ఆ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విదేశాల్లో ఉన్నప్పటికీ కూడా వెంటనే పరిస్థితిని చక్కబెట్టే విధంగా అన్ని ఏర్పాట్లు తీసుకొని దేశానికి తిరిగి వచ్చి ప్రపంచ దేశాలకి పాకిస్తాన్ పెంచి పోషిస్తున్న ఉగ్రవాదం ఏ విధంగా చేస్తుందో, అమాయకుల్ని, పౌరుల్ని ఏ విధంగా మారణ.